Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధార బ్రతికే ఉందని, వసుధార చనిపోలేదు అని చెప్పేసి వసుధార మీద అటాక్ ప్లాన్ చేసిన శైలేంద్రకు రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి తిరిగి వచ్చి శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రిషి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే శైలేంద్ర వసుధార మీద అటాక్ చేయించాడా? మరి శైలేంద్ర నుంచి వస్తారని రిషి ఎలా రక్షించాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే వసుధార మొత్తానికి రిషి దగ్గరికి వచ్చి, మీరు నా రిషి సారే, మీరు నిజంగా నా రిషి సార్, నా భర్త అని చెప్పేసి నేను కన్ఫర్మ్ చేసేదాకా, మీరు రిషి సార్ అని బయటపడేదాకా ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పేసి ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చోవడంతో సరోజ్ అయితే వసుధార మీద చాలా సీరియస్ అవుతుంది. ఇదేంటి అసలు ఈ ఇంటికి వచ్చి మనకు అసలు ఏకలా మేకలా తయారైంది ఏంటి అసలు ఇది? దీని అడ్డు తొలగించుకోవాలి, లేకపోతే నా బావ నాకు దక్కేలాగా లేదు అని చెప్పేసి తనకు తెలిసిన రౌడీలకైతే ఫోన్ కాల్ చేసి, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, తను మీరు ఏమీ చేయొద్దు, కాకపోతే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోండి ఇక్కడ చెప్పేసి అంటూ ఆ రౌడీలకి ఫోన్ చేసి తన ఫోటో పంపించడంతో ఇక ఇంతలో ఆ రౌడీలు ఎవరో కాదు శైలేంద్రకు తెలిసిన మనుషులు పాండు కావడంతో ఇక వస్తార ఫోటో చూసి షాక్ అయిపోతారు. మన దగ్గర నుంచి తప్పించుకున్న అమ్మాయి ఈ ఇంటికి వెళ్ళి చేరిందా? సరే అయితే మీరేమీ బాధపడవద్దు, భయపడవద్దు, ఈ అమ్మాయిని ఎలాగైనా సరే మేము లేపేస్తాములే అని చెప్పేసి అంటూ ఫోన్ కాల్ అయితే కట్ చేస్తారు. ఇక తర్వాత శైలేంద్ర అయితే పాండుకైతే కాల్ చేస్తాడు. ఏంట్రా ఏమైంది, నిజంగానే మీరు అసలు ఆ వస్త్రాన్ని లేపేశారా, లేకపోతే లేపేసినట్టు నా ముందు నటిస్తున్నారని చెప్పేసి శైలేంద్ర అడగడంతో, లేదన్నా మీరు వచ్చేసరికల్లా ఆ వసుధార ఖచ్చితంగా శవమై ఉంటుంది అని చెప్పేసి అనడంతో ఇక శైలేంద్ర అయితే ఆలోచిస్తాడు. ఏంటి మీరు అసలు శవమై ఉంటుందని చెప్పేసి ఇప్పుడు అంటున్నారేంటి, మరి మొన్న చంపలేదా, నిజం చెప్పండి అని చెప్పేసి శైలేంద్ర బెదిరించేసరికి, ఆ అవునన్నా మొన్న తప్పించుకుంది, ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మాకు దొరికింది, ఈ రోజు దాన్ని ఖచ్చితంగా లేపేస్తామని చెప్పేసి పాండు చెప్పడంతో శైలేంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. ఇంకా మీరు అసలు దాన్ని వదిలిపెట్టడం ఏంట్రా, అది అసలు ఇప్పటి వరకు బ్రతికి ఉండడం ఏంటి, అది కనుక బ్రతికి ఉందంటే నాకు ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది, నేను అనుకున్న పని అసలు సక్సెస్ అవ్వదు, ముందు దాన్ని అసలు లేపేయండిరా. చూడండి అన్న, ఈసారి ఖచ్చితంగా ఆ వసుధారాన్ని లేపేస్తాము, మీరే కల్లారా చూస్తారు కదా అని చెప్పేసి అంటే పాండు అయితే శైలేంద్రతో ఫోన్ మాట్లాడేసి ఫోన్ అయితే కట్ చేస్తాడు. ఇక రౌడీలందరూ కూడా మాట్లాడుకుంటారు, ఇప్పుడు మనం కార్లో వెళ్ళడం కరెక్ట్ కాదు, ఆటోలో వెళ్ళి ముందు ఆ వసుధారాన్ని తీసుకుని వెళ్దాం, వసుధారాన్ని బంధించి తీసుకుని వద్దాం పదండి అని చెప్పేసి అంటూ బయలుదేరబోతూ ఉంటే ఈ లోపల ఎదురుగా ఒక ఆటో అయితే వస్తుంది. ఆ ఆటోలో రిషి అయితే కర్చీఫ్ మొహానికి కట్టుకుని ఉంటాడు. ఇంతకు ముందు వస్తారని చంపడానికి వెళ్ళిన రౌడీలను కాకుండా వేరే రౌడీలను అయితే తీసుకుని వెళ్తాడు పాండు. అయితే ఆటోలో ఉన్నది ఇంతకు ముందు వాళ్ళ రౌడీలను కొట్టిన రిషి అని చెప్పేసి వాళ్ళు గుర్తుపట్టలేరు, ఎందుకంటే మొహానికి కర్చీఫ్ కట్టుకుని ఉండడంతో ఎక్కడికన్నా అని చెప్పేసి ఆటో ఎక్కి అడిగేసరికి ఒక అడ్రస్ చెప్తాము, అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనేసరికి ఇక రౌడీలను అయితే రిషిని గుర్తుపట్టకుండా అక్కడికైతే తీసుకుని వెళ్తారు. వాళ్ళు మా ఇంటి అడ్రస్ చెప్పడంతో ఇక రిషి అయితే షాక్ అవుతారు. ఇదేంటి అసలు మా ఇంటి అడ్రస్ చెప్తున్నారేంటి అని చెప్పేసి అంటూ సర్లే ఏం చేస్తారో చూద్దామని చెప్పేసి అంటూ వాళ్ళు చెప్పినట్లుగా ఇంటికైతే రావడం జరుగుతుంది. రిషి అయితే రౌడీలతో కలిసి, చూడండి అన్న ఈసారి వస్తారని ఖచ్చితంగా మనం అసలు మిస్ చేయకూడదు, మళ్ళీ శైలేంద్ర అన్న దగ్గర నుంచి మనకు మాట వచ్చింది, ఈసారి ఖచ్చితంగా మనల్ని చంపేస్తాడు, ఏదో రకంగా ఏదో ఒక ప్లాన్ చేసి ఇంట్లోనే చేతికొచ్చేసి శైలేంద్ర అన్న ప్లాన్ చేసిన విధంగా దాన్ని చంపేసేయాలి. పరువును మనం కాపాడుకోవాలన్నా మనం ఇచ్చిన మాట తప్పకూడదని చెప్పేసి అంటూ పాండుతో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తారా గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మాటలన్నీ కూడా ఆటో నడుపుతున్న రిషి అయితే వినేస్తాడు. అసలు ఏ అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నారు, శైలేంద్ర అని చెప్పేసి అంటున్నారేంటి, ఎవరు అమ్మాయి అని చెప్పేసి అంటూ రిషి ఆలోచిస్తూనే ఇంటికైతే తీసుకొని వస్తాడు. రిషి కనుక అక్కడే ఉంటే కనుక వీళ్ళు చేసే పని ఆపేస్తారేమో అని చెప్పేసి ఇక రిషి అయితే వాళ్ళని దించేసి కొంచెం ముందుకైతే వెళ్ళిపోతాడు. వేరే చోట ఆటోని పార్క్ చేసి వెనక నుంచి ఇంటి దగ్గరికైతే వస్తాడు రిషి. ఈ లోపల మంచం మీద పడుకున్న వస్తారా దగ్గరికి సైలెంట్ గా రౌడీలు అయితే మొత్తం మంది ఇచ్చి వస్తారని అయితే తీసుకుని వచ్చేస్తూ ఉంటారు. అదంతా కూడా రిషి అయితే ఇంటికి వచ్చి చూసేస్తాడు. అసలు ఈ అమ్మాయిని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారా అని చెప్పేసి వాళ్ళని ఫాలో అవుతూనే కార్లో దగ్గరకు వచ్చి వస్తారని ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటే వెనకాల ఆటోలో ఫాలో అవుతూ ఉంటాడు రిషి అయితే. వాళ్ళు అనుకున్న స్పాట్ ప్రకారంగానే ఆ ప్లేస్ కు తీసుకుని వస్తారని అయితే తీసుకెళ్తారు. వస్తారని చంపేద్దామని చెప్పేసి కత్తి తీసే లోపలే ఒక అతను, అన్న ఒక నిమిషం ఆగు, మనం ఎందుకు చంపేసేయడం, ఎలాగో మనకు అప్పచెప్పిన పని ఆ శైలేంద్ర అన్నే కాబట్టి ఆ అన్న ముందు మనం ఈ పని చేసేద్దాము. ప్రతిసారి మనకు అసలు వీడియో కాల్ చేయడం ఏది శవాన్ని చూపించని అని చెప్పేసి ప్రతిసారి అడుగుతున్నాడు కదా, ఎందుకు అసలు ఇదేసారి అతని ముందే చంపేస్తే మనకు ఒక పని అయిపోతుంది కదా. గట్టిగా చెప్పావురా, బాగా ఆలోచించావని చెప్పేసి అంటే వెంటనే పాండు ఇప్పుడే శైలేంద్ర కాల్ చేస్తానని చెప్పేసి శైలేంద్రకి అయితే కాల్ చేస్తాడు. శైలేంద్ర మాత్రం చాలా మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ శైలేంద్ర మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఒక్కసారిగా మెలకు వచ్చిన శైలేంద్ర అయితే ఏంట్రా అసలు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నారు, చంపేశారా దాన్ని అని చెప్పేసి అనడంతో, దన్న చంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము, సరే నువ్వు గనక ఇక్కడికి వస్తే నీ కళ్ళ ముందు చంపేద్దామని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము, ఎందుకురా మీరే చంపేసేయండి, వీడియో కాల్ చేస్తానని చెప్పేసి అనడంతో వద్దన్నా, నీతో నేను పడలేను, నువ్వు ప్రతిసారి టెన్షన్ పడుతూ నన్ను క్వశ్చన్స్ అడగటం ఎందుకు ఇదంతా, నువ్వు గనక ఒకసారి ఇక్కడికి వచ్చావంటే మనం అనుకున్న పని కంప్లీట్ అయిపోతుంది కదా అని అంటూ పాండు మాట్లాడేసరికి సరేరా నీ ఇష్టం అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే బయలుదేరి వస్తూ ఉంటాడు. వీళ్ళని ఫాలో అవుతూ వెనకాల వస్తున్న రిషి జరిగిన మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఫోన్లో మాట్లాడటం అవన్నీ కూడా వినేస్తాడు రిషి అయితే. లోపల శైలేంద్ర అనుకున్నట్టుగానే అక్కడికి రానే వస్తాడు. ఇక శైలేంద్రనైతే రిషి చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు అక్కడ అసలు ఏం జరుగుతుందా అని. వచ్చేసావా, నీ కళ్ళ ముందు గనక నువ్వు అనుకున్నట్టుగానే మేడం గారిని చంపేశామనుకో ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, చంపేసేయండి అని చెప్పేసి అంటే శైలేంద్ర ఒక్కసారి కనడంతో ఆ రౌడీలు మొదలు పెట్టే ప్రయత్నంలో ఈ లోపల రిషి అయితే క్లాప్స్ కొట్టుకుంటూ ముందుకైతే వస్తాడు. ఎవరా అని చెప్పేసి రిషిని చూసిన శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీరందరూ కలిసి ఒక అమ్మాయిని చంపాలని చెప్పేసి ఇంత దారుణంగా ప్లాన్ చేస్తున్నారా? వెంటనే రిషిని చూసిన రౌడీలైతే అన్న ఆ రోజు అసలు ఈ అమ్మాయిని ఒక ఆటో డ్రైవర్ వచ్చి కాపాడి తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసి అన్నాను కదా, ఇతనే అతను అని చెప్పేసి అంటాడు. వెంటనే పాండు అయితే చూడండి రా, ముందు వీడిని కూడా చంపేసేయండి, ఇద్దరిని కలిపి ఒకే గోతులో పాతి పెట్టేద్దామని చెప్పేసి అనేసరికి రౌడీలందరూ కూడా ఒక్కొక్కరిగా రిషి దగ్గరికి అయితే వెళ్తారు. అందరినీ కూడా రిషి అయితే చితక బాధిస్తూ ఉంటాడు. అంతా చూసిన శైలేంద్రకైతే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే అసలు రిషి చనిపోయాడు, బ్రతికిలేడు అని చెప్పేసి అనుకున్న శైలేంద్రకు ఎదురుగా రిషి కనిపించడంతో పాటు వస్తారని చంపేయాలని చెప్పేసి తన రౌడీలను పంపించింది. రౌడీల దగ్గర నుంచి కాపాడింది వస్తారని రిషి అని చెప్పేసి తెలుసుకొని ఇన్ని షాకులతో శైలేంద్రకు అసలు ఏమీ అర్థం కాదు. రిషి బ్రతికే ఉన్నాడు, అలానే వస్తారని కూడా బ్రతికించుకుంటున్నాడు. ఇక నాకు అసలు ఆ డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవి ఏమొస్తుంది, నేను చేసేదేం లేదు అని చెప్పేసి అంటూ సైలెంట్ గా శైలేంద్ర అయితే అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఒక్కసారిగా రిషి అయితే అన్నయ్య అని చెప్పేసి అంటాడు. శైలేంద్ర అయితే షాక్ అయిపోతాడు.
వెంటనే రిషి అయితే శైలేంద్ర దగ్గరకు వచ్చి తనకు ఎవరు లేకపోయినా సరే నేనున్నాను, తనని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తాను, తన మీద అసలు ఈగ వాలకుండా నేను కాపాడుకుంటానని చెప్పేసి అంటూ వస్తారని ఎత్తుకుని ఆటోలోకి అయితే తీసుకుని వెళ్తాడు రిషి అయితే. ఇక అదంతా చూసిన శైలేంద్రకైతే ఒక్కసారిగా షాక్ తింటాడు. అసలు ఇది ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, నిజంగానే రిషికి గతం గుర్తుండి నన్ను అన్నయ్య అని పిలిచాడా, లేకపోతే గతం గుర్తులేదా, నిజంగానే అసలు రిషి గనక అయితే ఇది రావాలి కానీ ఇక్కడెక్కడో ఆటో నడుపుకుంటూ తన జీవితాన్ని గడపడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయోమయంలో ఉన్న శైలేంద్ర అయితే వెంటనే ఇంటికి అయితే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన శైలేంద్ర అయితే తలస్నానం చేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధరణి వచ్చి ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు, ఏంటి అసలు మీ మొహంలో ఏదో తెలియని తేడా కనిపిస్తుందని చెప్పేసి ధరణి అడిగేసరికి శైలేంద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉంటాడు. ఇంతకీ వస్తారని కాపాడి అక్కడ ఉన్నది రిషి అని చెప్పేసి శైలేంద్ర నిజంగానే నమ్మాడా, రిషికి నిజంగానే గతం గుర్తుండి లేనట్లుగా నటిస్తున్నాడా, సీరియల్ ఏం జరగబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే రాబోయే ఎపిసోడ్స్ ను డైలీ చూస్తూ ఉండండి. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందని మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.